హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. నిన్న గ్రహణం కదా, ఈరోజు అంతా క్లీనింగ్ ఫుల్ వర్క్ ఉంటుంది ప్రతి ఆడవాళ్ళకి కదా. అందరూ క్లీన్ చేసుకొని తలస్నానం చేసి అన్ని రకాలుగా పూజ గదిలో శుభ్రపరచుకొని టిఫిన్లు ఈరోజంతా ఫుల్ వర్క్గా ఉంటుంది కదా ఫ్రెండ్స్. అలాగే నాకు కూడా ఫుల్ వర్కే అయింది ఈరోజు. పనమ్మాయి అంటే ధనమ్మ, పనమ్మాయి అనకూడదు, తప్పు, సారీ. ధనమ్మ వచ్చారు, అంతా క్లీన్ చేసేసి అంట్లు కడిగేసి వెళ్ళారు. నేనైతే టిఫిన్ ఇడ్లీ చేశాను. అదిగోండి ఇడ్లీ కుక్కర్ కూడా అక్కడే ఉంది. ఏదో ఒకటి మీతో మాట్లాడుతూ నేను చేసే వంటలు మీకు పరిచయం చేస్తున్నాను ఫ్రెండ్స్. నా వ్లాగ్స్, నా వంటలు మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అండ్ షేర్. ఇదైతే చామదుంపలు ఫ్రై చేస్తున్నాను. ఇది చెప్పడం వదిలేసి మిగతా నా మాటలన్నీ మాట్లాడుతున్నాను. చామదుంపలు ఉడికించుకున్నాను. అవన్నీ లెంగ్త్ ఎక్కువైపోతుంది వీడియోని తక్కువ చేశానండి, అంతా కట్ చేశాను. చల్లార్చి ఒక వెయిట్ పోనిచ్చేసి కుక్కర్లో పెట్టేశాను. ఒక వెయిట్ తర్వాత చల్లార్చి సన్నగా కట్ చేసి డీప్ ఫ్రై చేశాను. అటుపక్క తెల్లటి పెనం ఉంది కదా, అందులో పెట్టి వేపాను. మామూలుగా అయితే కొద్దిగా ఆయిల్ వేసి వేపుతూ ఉంటాను స్లోగా. 2-3 రకాలుగా చేస్తాను ఫ్రెండ్స్ ఫ్రై నేను. వేపి దాని తర్వాత పప్పుల పొడి అంటే వేరుశనగకాయల పొడి, కారము, ఉప్పు కలుపుతాను. ఈరోజు వర్క్ ఎక్కువైంది కదా, అందుకని డీప్ ఫ్రై చేసేసాను. ఆయిల్ ఎక్కువ వేసి అందులో వేసి చేసేసాను. వేగిన తర్వాత మరి అందులో కారము, ఉప్పు కలిపాను. శనక్కాయల పొడి వేయలేదు, కొంచెం బాగా ఫ్రై అయిన శనక్కాయల పొడి వేసిన అది అంటుకోదనేసి అలా వదిలేసాను. ఇక్కడైతే కాకరకాయ పులుసు ఫ్రై చేస్తున్నా, పులుసు చేస్తున్నాను ఫ్రై, అది చామదుంపలు ఫ్రై. కాకరకాయల పులుసుకి కాకరకాయలు కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. కాకరకాయలు అయితే పెద్ద కాకరకాయలు తెచ్చారు, చాలా తాజాగా ఉన్నాయి. నేనైతే పప్పు కూరలు ఎక్కువ తింటాను ఫ్రెండ్స్. మా వాళ్ళైతే కారం పులుసులు అంటే చింతపండు పులుపు వేసి చేస్తే తింటారు ఇష్టంగా. వాళ్ళకి నచ్చినట్టు చేద్దాం ఈరోజు అనేసి అలా ట్రై చేస్తున్నాను. ఇదిగోండి అటుపక్క పెనుము వేడిగా ఉంది, అదే డీప్ ఫ్రై చేశాను కదా, ఇంక ఇటుపక్క పెనం పెట్టి చేస్తున్నాను. ఒక్కొక్కటి కట్ ఇది స్లోగా వస్తుంది ఫ్రెండ్స్ మంట. ఈ ఒక్కొక్క స్టవ్ ఒక్కొక్క రకంగా ఉంది. రిపేర్కి పిలిపిస్తే రావట్లేదు వాళ్ళు, మనకు తెలిసిన వాళ్ళే అయినా సరే రారండి. తెలిసిన వాళ్ళు అంటే ఇంకొంచెం లేట్ చేస్తారేమో, తెలియని వాళ్ళు అయితే వచ్చేస్తారు, వెంటనే వచ్చి చేసేసి వెళ్తూ ఉంటారు. నేను వాళ్ళని అడుగుతూనే ఉంటాను.
మీరు తెలిసిన వాళ్ళు కాబట్టి రారు అని ఎన్ని నెలల నుంచి చెప్తున్నాను. ఆ స్టవ్ ఇంకా అలాగ పాలుకి, ఇడ్లీ పెట్టడానికి ఇలా వాడుతున్నాను. పులుసులు అలా ఫ్రైలు సిమ్లో వేగాలి అన్నప్పుడు ఈ స్టవ్ మీద పెడతాను. ఇదిగోండి, కొత్తిమీర కట్ చేసుకున్నాను, టమోటాలు, కరివేపాకు, అందులో పోపులో ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మెంతులు వేశాను ఫ్రెండ్స్. ఇంతకుముందు కూడా కాకరకాయ పులుసు ఎలా చేశానో చూపెట్టాను మీకు. మళ్ళీ ఇప్పుడు చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి, నేర్చుకుంటారని ట్రై చేసి చేస్తూ చెప్తున్నాను. ట్రై చేసి కాదు, చేస్తూ చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇందులో ఒకటి గమనించారా? ఉల్లిపాయలు వేయలేదు, లాస్ట్లో వేస్తాను ఫ్రెండ్స్. నేనైతే ఉల్లిపాయలు తినను కదా. ఇంకా నిన్నంతా బగారా రైస్ చేశాను. ఇంకా కూరలు పన్నీర్ ఉంటే పన్నీర్ చేశాను, అంతే, ఇంకేం చేయలేదు. మా వాళ్ళు కింద ఇంటి వాళ్ళు ఎవరో వచ్చారు, వాళ్ళతో మాట్లాడుతూ మధ్యలో వంట చేస్తున్నాను, లేట్ అయిపోయింది ఫ్రెండ్స్. హెడ్ బాత్ చేశాను కదా, జుట్టు కూడా సరిగా ఆరలా, ఇంకా అలాగ పడుకుండిపోయాను నెక్ పెయిన్ వస్తుందని. ఇంక మళ్ళీ లేచి హడావుడిగా చేస్తున్నాను. ఫంక్షన్ ఉందనేసి ఎదిరిండ్లలో వాళ్ళు వచ్చి కాలింగ్ బెల్ వేసి లేపేశారు, లేదంటే లేచి ఉండనేమో నేను, అలాగుంది నెక్ పెయిన్. కాకపోతే ఇంకా స్ప్రే కొట్టుకొని చేస్తున్నాను ఫ్రెండ్స్ వంట. ఇదిగోండి, కాకరకాయ టమోటాలు వేగిపోయిన తర్వాత టమోటాలు, కొత్తిమీర, కరివేపాకు అన్నీ ఒకసారి వేసేసాను. అవి వేగిన తర్వాత కాకరకాయలు వేస్తున్నాను. అవి కొద్దిగా వేగిన తర్వాత మనకు సరిపడినంత కారము, కొద్దిగా పసుపు, కొద్దిగా ధనియాల పొడి వేపి చల్లారబెట్టి పొడి చేసి పెట్టుకొని ఉంటానని చెప్తాను కదా, ధనియాల పొడి కొద్దిగా ఒక స్పూను, అంటే ప్లాస్టిక్ స్పూన్ చిన్నది ఉంటుంది కదా, ఆ స్పూన్తో ఒక స్పూన్ వేసాను ధనియాల పొడి. దాని తర్వాత చింతపండు పులుపు అదిగోండి ఒక స్పూన్ అంతే, ఇంకా కొంచెం తగ్గించాననే చెప్పొచ్చు. దాని తర్వాత అవి ఉడికి వేగేటప్పటికి చింతపండు పులుసు కలిపి పెట్టుకొని పోసేయాలి ఫ్రెండ్స్. అంతే, చాలా టేస్టీ టేస్టీగా కాకరకాయ పులుసు రెడీ అయిపోతుంది. ఇది రాగి ముద్దకి కూడా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇలాంటి పులుసులు. కాకపోతే నాకు ఈ పులుపు తగిలితే డైజెషన్ ప్రాబ్లం ఉంది, అది ఇబ్బంది పెడుతుంది. కానీ ఇంట్లో వాళ్ళు ఇష్టంగా తింటే మనకు కూడా సంతృప్తిగా ఉంటుంది కదా అని ఇలా చేస్తున్నాను. ఎవరైనా ఇంట్లో స్త్రీలు అంతే కదా ఫ్రెండ్స్, అందరూ ఇష్టంగా తినాలనే కదా కోరుకుంటారు. ప్రతి స్త్రీకి ఇంట్లో భర్తతో పాటు పిల్లలు, వచ్చిన బంధువులు అందరూ కూడా కడుపు నిండా తిని వెళ్తే ఆ స్త్రీకి ఎంత సంతోషంగా ఉంటుందో కదా, సంతృప్తిగా తను తిన్నంత ఫీల్ అవుతుంది. ఆ ఫీలింగ్స్ నాకే ఉన్నాయో అందరికీ ఉన్నాయో నాకైతే అర్థం కాదు. ఒక్కొక్కరి ఫీలింగ్స్ ఒక్కొక్కలాగా ఉంటాయి కదా. నాకైతే అడిగి అడిగి కొసరి కొసరి వడ్డించడం అలవాటు ఇంటికి వచ్చిన వాళ్ళకి, ఇంట్లో వాళ్ళకి కూడా. అది సెల్ఫ్ డబ్బా కాదు, నా నేచర్ నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. మరి ఎవరన్నా తినకుండా వెళ్ళిపోతే మా వారు కూడా తిడుతూ ఉంటారు నన్ను, పెట్టి పంపించాలి కదా వాళ్ళకి అని. మా ఇద్దరి మనస్తత్వాలు ఇంచుమించు ఒకటిగానే ఉంటాయి. ఇదిగోండి చింతపండు పులుపు పోసాను. ఇంకా మూత పెట్టేసామనుకోండి, సరిపడినన్ని నీళ్ళు వేసి అది ఉడికి సరిపోయేసరికి నూనె ఆయిల్ తిరుగుమాతకు వేస్తాం కదా, ఆయిల్ కొంచెం పైకి తేలాలి. అలాగే పులుసు కూడా చిక్కబడిపోవాలి ఫ్రెండ్స్. అప్పుడు సూపర్ టేస్ట్గా ఉంటుంది కాకరకాయ పులుసు. రైస్ వేడి వేడి రైస్ కానీ వేడిగా రాగి సంగటి కానీ సూపర్గా ఉంటుంది. ఇదిగోండి పులుసు అయితే ఇలా తయారైంది. నచ్చితే ఒక లైక్.